విశాఖలో ఒక సెల్ఫీ వీడియో తీసుకుని హరిప్రసాద్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. భార్య స్నేహితుడు కలిసి మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆ వివరాలను చూస్తున్నాము. వైజాగ్ సెల్ఫీ సూసైడ్కి సంబంధించిన బ్రేకింగ్ ఇది. భార్యతోటి స్నేహితుడు రాజేష్ చనువుగా ఉన్నాడని మనస్తాపం చెంది తన ఫ్రెండే తనకు అన్యాయం చేశాడని హరిప్రకాష్ ఆవేదన చెంది తన తన చావుకు భార్య, రాజేష్ ఫ్రెండు ఇద్దరే కారణమని సూసైడ్ నోట్ రాసి కూతురు అనన్యను తలుచుకుంటూ హరిప్రసాద్ ఆవేదన వ్యక్తం చేస్తూ ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు ఆరు పేజీల వాంగ్మూలం రాశాడు. పోలీసుల అదుపులో ప్రస్తుతం భార్య భువనేశ్వరి, పరారీలో రాజేష్ ఉన్నారు.
ఫ్రెండే నాకు అన్యాయం చేశాడు. నేను ఎవరికి ముఖం చూపించుకోలేని పరిస్థితి. ఇప్పుడు నాకున్న ఒకటే ఒక భయం, నా పాప అనన్య చిట్టి తల్లి, సారీ, నేనైతే నేను వదులుకునే ఉద్దేశం లేదు. నా పరిస్థితి నేను ఎంత ఓపిక పట్టి ఎంత సహనంగా ఉన్నాను, ఎంత చేశానని నాకు తెలుసు. నేను నీకోసం ఎంత సాక్రిఫైస్ చేయాలో అంత చేశాను. బట్ నాకు కొంత ఓపిక, పేషెన్స్ అన్నీ ఉంటాయి. నాకు ఎక్కువ కాలం.